నంద్యాల జిల్లాలో వివాదంలో ఉన్న కోట్లు విలువ చేసే స్థలంపై పన్నులు వేయడంపై ముగ్గురు ఉద్యోగులను సస్పెండ్ చేస్తూ ఉన్నతాధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. కొన్నేళ్లుగా మంత్రి ఫరూక్ కుటుంబీకులకు ఇతరులకు ల్యాండ్ విషయంలో వివాదం జరుగుతుంది. ఇతరులకు పన్నులు వేయడంతోనే చర్యలు తీసుకుంటున్నట్లుగా రెవెన్యూ కమిషనర్ నిరంజన్ రెడ్డి తెలిపారు. ఆర్ఓ కృష్ణ, ఆర్ఐ గులాం హుస్సేన్, సచివాలయ అడ్మిన్ సుధాకర్ పై వేటు వేశారు.
9 సర్వే నెంబరు. ఆ సర్వే నెంబరుకు సంబంధించి కొంత కోర్టులో వివాదం పెండింగ్ ఉండగా ఆ సర్వే నెంబర్కు సంబంధించిన స్థలానికి పన్ను విధించడం జరిగింది అని చెప్పేసి ఒక అభియోగం మా దృష్టికి రావడం జరిగింది. దాన్ని పరిశీలించేసి పన్ను విధింపు నిజమే, పన్ను విధించింది నిజమే అని నిర్ధారించుకుని ఆ పన్ను ఎవరైతే విధించారో దానికి సంబంధించిన సిబ్బంది మీద తగు చర్యలు తీసుకోవడం కోసం ముందు వాళ్ళని తాత్కాలికంగా విధుల నుంచి నిలుపుదల చేయడం జరిగింది. పట్టణంలో పద్మావతి నగర్లో 706/9 సర్వే నెంబరు. ఆ సర్వే నెంబరుకు సంబంధించి కొంత కోర్టులో వివాదం పెండింగ్ ఉండగా.
నంద్యాల జిల్లాలో వివాదంలో ఉన్న కోట్లు విలువ చేసే స్థలంపై పన్నులు వేయడంపై ముగ్గురు ఉద్యోగులను సస్పెండ్ చేస్తూ ఉన్నతాధికారులు ఉత్తర్వులు జారీ చేశారు. కొన్నేళ్లుగా మంత్రి ఫరూక్ కుటుంబీకులకు ఇతరులకు ల్యాండ్ విషయంలో వివాదం జరుగుతుంది. ఇతరులకు పన్నులు వేయడంతోనే చర్యలు తీసుకుంటున్నట్లు రెవెన్యూ కమిషనర్ నిరంజన్ రెడ్డి తెలిపారు. ఆర్ఓ కృష్ణ, ఆర్ఐ గులాం హుస్సేన్, సచివాలయ అడ్మిన్ సుధాకర్ పై వేటు వేశారు. ఇక ఇదే విషయానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి కృష్ణ అందిస్తారు. కృష్ణ, చెప్పండి.
నంద్యాల జిల్లా నంద్యాల మున్సిపల్ కార్యాలయంలో ముగ్గురు ఉద్యోగులపై సస్పెన్షన్ వేటు పడింది. స్థానిక నంద్యాల పట్టణంలో ఉన్న పద్మావతి నగర్ లో ఉన్న ఒక కోట్ల విలువ చేసే భూమికి సంబంధించి పన్నులు వేశారనే కారణం చేతనే ఆ ముగ్గురు ఉద్యోగులను కమిషనర్ నిరంజన్ రెడ్డి సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఇదే నేపథ్యంలో చూస్తే మున్సిపల్ కార్యాలయంలో పనిచేసే ఆర్ఓ కృష్ణ, ఆర్ఐ గులాం హుసేన్, సచివాలయ అడ్మిన్ సుధాకర్ ముగ్గురు ఉద్యోగులపై వేటుపడింది. ఈ నేపథ్యంలో చూస్తే నంద్యాల పట్టణంలో పద్మావతి నగర్ లో ఉన్న ఒక 20 సెంట్ల స్థలానికి సంబంధించి అక్కడే ప్రస్తుతం మంత్రి న్యాయశాఖ మంత్రి ఫరూక్, తర్వాత వారి బంధువులతో పాటు వెంకటన్న అనే ముగ్గురికి స్థలం ఉంది. ఆ స్థలానికి సంబంధించి ఆ స్థలం కూడా ప్రస్తుతం తమదేనంటూ న్యాయశాఖ మంత్రి ఫరూక్ కూడా ప్రస్తుతం హైకోర్టులో కేసు నడుస్తోంది. ఆ కేసు సంబంధించి అదే స్థలంలో ఇల్లు కట్టుకున్న వెంకటన్నకు పన్ను ఎలా వేస్తారని చెప్పి గతంలో కూడా మంత్రి ఫరూక్ పలుసార్లు మున్సిపల్ కార్యాలయం అధికారులకు ఫిర్యాదు చేశారు. ఆ కోర్టులో వివాదంలో ఉన్న భూమికి పన్ను ఎలా వేస్తారనే ఆ ప్రశ్నలు కూడా ఆయన లేవనెత్తారు. ఈ నేపథ్యంలో ఇవన్నీ బేఖాతరు చేస్తూ మున్సిపల్ అధికారులు గతంలో ఆ ఇంటికి పన్ను జారీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ నేపథ్యంలో ఆ పన్ను ఉత్తర్వులను కారణంగా చూపుతూ ప్రస్తుతం ఫరూక్ ఆదేశాల మేరకు నంద్యాల కమిషనర్ నిరంజన్ రెడ్డి సదరు ముగ్గురు ఉద్యోగులను సస్పెండ్ చేస్తూ ఉత్తర్వులు జారీ చేశారు. Varalakshmi.
Right Krishna, thank you.